హలో అండి, ఈరోజు వీడియోలో మీకు బ్లౌజ్కి సంబంధించిన షేప్ బెల్ట్స్ గురించి అండి. ఆల్రెడీ thumbnail చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. ముందు వీడియోలో నేను ఏం చెప్పానంటే blouse shape belts ఎటువైపు ఎలా కుట్టాలి కన్ఫ్యూజ్ లేకుండా అనేది వీడియో క్లియర్గా పెట్టానండి. ఇప్పుడైతే మనకి షేప్ బెల్ట్కి ఒక్కొక్కసారి ఫ్యాబ్రిక్ సరిపోదనమాట. అలాంటప్పుడు ఎలా అడ్జస్ట్ చేసుకుని కుట్టుకోవచ్చు అనేది వీడియోలో చూపిస్తాను, ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే మనకి ఒకవేళ మనకి షేప్ బెల్ట్కి సరిపడా క్లాత్ లేనప్పుడు ఇలాంటి పీసెస్ ఏమైనా ఉన్నట్లయితే మీ దగ్గర చూడండి. అంటే ఇక్కడ నేను సేమ్ ఏ blouse అయితే కట్ చేసుకున్నానో అందులో మిగిలిన పీసెస్ అనమాట. ఇవి చిన్న చిన్న బిట్స్లా మిగిలినాయి కదా, వీటిని అయితే ఫస్ట్ నేను ఒక లాంగ్ అంటే ఒక పొడవు షేప్ బెల్ట్ పొడవుకి సరిపడా ఫ్యాబ్రిక్ ఉండేలా చూసుకుని జాయిన్ చేసుకుంటున్నానండి. ఇదేముంది సింపులే కదా, మేమైనా జాయిన్ చేసి కట్ చేసేసుకోవచ్చు అనుకోవచ్చు. కాకపోతే ఏంటి అంటే జాయిన్ చేసేటప్పుడు కూడా చాలామందికి ఉల్టా సీదా ఎలా చూసుకోవాలి ఏంటి అనేది తెలియదండి. అలాంటప్పుడు ఏంటి చిన్న చిన్ని టిప్స్ అయితే ఫాలో అవుతే మనకి చక్కగా మనం ఎలా అయితే రావాలనుకుంటామో షేప్ బెల్ట్ సేమ్ అలానే వస్తాయండి. మనం కట్ చేసి కుట్టిన కుట్లు అనేవి కనబడకుండా చక్కగా లోనికి వెళ్ళిపోయేలా ఎలా కుట్టుకోవాలనేది క్లియర్గా చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను జాయిన్ చేసుకుంటున్నాను. ప్రతిదీ కూడా జాయిన్ చేసుకుని పైన వైపును కూడా కుట్టు అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి షేప్ బెల్ట్ చూడడానికి పై వైపున ఫినిషింగ్ బాగుండడం కోసము ఇలా పై వైపున కూడా ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ మొత్తం నేను ఇక్కడ మధ్యలో దలసరి ఫ్యాబ్రిక్స్ ఏమీ యూస్ చేయట్లేదు. ఇక్కడ మొత్తం 4 ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకున్నాను. 4 కూడా పెట్టుకుని కట్ చేసేటప్పుడు ఒకసారి చూడండి ఎలా పెట్టానో. ఒక 2 ఒక విధంగా పెట్టాను. అంటే 2 కుట్లు లోనకుండేలా పెట్టుకుంటే 2 కుట్లు పైకి వచ్చేలా పెట్టుకున్నాను అనమాట. అలా పెట్టుకుని అయితే కట్ చేసుకుంటున్నానండి. అంటే 4 ఒకే విధంగా పెట్టలేదు, ఒక 2 ఒక ఆపోజిట్లో, ఒక 2 ఒక ఆపోజిట్లో అలా పెట్టాను అనమాట. పెట్టి ఫస్ట్ నేను ఇక్కడ 4.5 హైట్ తీసుకుంటున్నాను. అలాగే మిడిల్లో వచ్చేసి చూడండి, మనం షేప్ బెల్ట్ మనకి ఎంత కావాలనుకుంటామో అంత అనమాట. లెంత్ వచ్చేసి 11 ఇంచులు తీసుకుంటున్నాను. అలాగే మధ్యలో వచ్చేసి 3 ఇంచెస్ తీసుకుంటున్నాను మిడిల్లో అనమాట. అంటే మనకి ఇది కరెక్ట్గా మిడిల్ టక్ వస్తుంది కదా అక్కడండి. ఆ తర్వాత మనము స్టార్టింగ్లో 4 అండి, మధ్యలో 3 తీసుకున్నాం కదా, ఎండింగ్లో 3.5 తీసుకుంటే సరిపోతుంది. మన బ్లౌజ్ని బట్టి మన షేప్ బెల్ట్ సైజుని బట్టి మనం తీసుకోవాలి అది. తర్వాత ఇక్కడ ఎండింగ్లో వచ్చేసి 3.5 తీసుకున్నాను, 3.5 ఇంచులు అనమాట. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి 4, తర్వాత 3, తర్వాత 3.5 ఈ విధంగా తీసుకున్న వాటిని మనము ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనకి మిడిల్లో కొంచెం తక్కువ వస్తుంది, మళ్ళీ చివరికి వచ్చేటప్పుడు కొంచెం పైకి వెళ్తుంది అనమాట బెల్ట్ సైజ్ అనేది. స్టార్టింగ్ బాగా పైకే ఉంటుంది ఎడ్జ్ అనేది.
ఈ విధంగా కర్వ్ వచ్చేలా చూసుకుంటే మనకి చక్కగా బాగుంటుందండి blouse అనేది. ఇక్కడ మొత్తం 4 పీసులు తీసుకుంటున్నాను. కావాలంటే మీరు దళసరి ఫ్యాబ్రిక్ ఏదైనా యూజ్ చేసుకోవాలి, మాకు స్టిఫ్గా ఉంటే ఇష్టం అనుకున్నట్లయితే సేమ్ ప్యాటర్న్లో సేమ్ సైజులో మీరు ఏదైనా ప్యాంట్ ఫ్యాబ్రిక్ కానీ ఏదైనా దళసరి ఫ్యాబ్రిక్ ఏదైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను మీకు క్లియర్గా చెప్తున్నాను కదండి, నేను 4 పీసులు కూడా జాయింట్ చేసుకున్నవే, 4 కూడా ఒకే విధంగా పెట్టుకోలేదు. ఒక 2 కుట్లు పైకి వచ్చేలా, ఒక 2 కుట్లు లోనకి వచ్చేలా చూసుకుని ఒక దాని మీద ఒకటి పెట్టుకుని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఇలా తీసి చూపిస్తాను చూడండి. మొత్తం 4 కూడా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి చూడండి. నెక్స్ట్ వీటిని ఎలా జాయిన్ చేసుకోవాలి, జాయిన్ చేసుకున్నప్పుడు పాటించవలసిన టిప్స్ కూడా ఈ వీడియోలోనే చూపించేస్తాను చూడండి. ఇక ఈ 4 అయితే ఈ విధంగా పెట్టుకున్నాం కదా. ఓకే అండి, మనం ఈ షేప్ బెల్ట్స్ ఎలా జాయిన్ చేసుకోవాలో కూడా చూసేద్దాం. ఫస్ట్ అయితే మీరు మిడిల్ టక్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసేసుకోండి. లైన్గా 3 టక్స్ కూడా వేసేసుకున్నాక చూడండి, ఇక్కడ మనకి స్టార్టింగ్ పై ఎడ్జ్ ఉంటుంది కదా, అది మన blouse పై వైపున ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే మీకు కుట్లు అనేవి ఇలా పై వైపుకి మనకు కనబడే వైపు పెట్టుకున్నాము. కుట్లు జాయింట్ మనకి లోపల అంటే మనము ఏదైతే ఖర్చు అనేది కనబడకుండా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మీరు అదే గమనించుకోండి. తర్వాత మీరు లోపల సైడ్ కూడా సేమ్ అలా ఆ విధంగానే పెట్టుకోండి. అంటే కుట్లు లోపలికి కుట్లు అనేవి జాయింట్ చేసిన పీస్ అనేది మార్జిన్ ఖర్చులు అవి ఉంటాయి కదా, అవి బయటకు వచ్చేలా చూసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక పై వైపున అయితే ఒక స్టిచ్ వేస్తున్నానండి. ఒకసారి జాయిన్ చేసేటప్పుడు ఏంటంటే మీకు మొత్తం మీరు పెట్టుకున్న ఫ్యాబ్రిక్స్ అన్నిటి మీద కూడా స్టిచ్ పడుతుందా లేదా అనేది చూసుకోవాలి. లేదంటే స్టిచ్ వదిలేసిందంటే మీరు మొత్తం జాయిన్ చేశాక ఓపెన్ చేసినప్పటికీ అది హోల్లా కనబడుతూ ఉంటుందండి. సో మీరు కుట్టేటప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇక్కడ మొత్తం 3 ఫ్యాబ్రిక్స్ తీసుకున్నాం కదా, అంటే 3 అంటే మనకి షేప్ బెల్ట్స్ 2, అలాగే blouse పీస్ అనమాట. మొత్తం మనకి 3 మీద కుట్టు, 3 వాటి మీద కూడా కుట్టు అనేది పడుతూ ఉండాలి. ఒకవైపు కుట్టాక ఈ విధంగా చూడండి, కావాలంటే తిరగబెట్టేసి జాయింట్ వేసేసుకోవచ్చు, లేదు అంటే అసలు కుట్లు అనేవి కనబడకుండా ఇన్విజిబుల్ టైప్లో కూడా స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను పై వైపున కూడా ఒక స్టిచ్ అయితే వేస్తున్నానండి. మీరు ఆ విధంగా కూడా వేసుకోవచ్చు, లేదు ఇన్విజిబుల్గా అంటే కుట్లు అనేది కనబడకుండా ఎలా వేసుకోవచ్చు అనేది కూడా ఇందులోనే ఈ వీడియోలోనే చూపిస్తాను, చూసేయండి.
ఇక్కడ మనం జాయిన్ చేసిన కుట్టు అది కనబడుతుందండి. కాకపోతే ఏంటి అంటే మనం కుట్టు కనబడేలా పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే అలా కాకుండా మీరు కుట్టిన కట్ చేసినవి లోపల వైపు ఉంటాయి కదా, అవి తెలియకుండా మీరు సరిగ్గా పెట్టకపోతే అవి పైకి వచ్చేసి ఈ సాదా వైపు అనేది లోనకు వెళ్ళిపోతుంది అనమాట. అది నేను చెప్పే పాయింట్. ఇక్కడ చూడండి, ఈ విధంగా మీరు కట్ చేసి పెట్టి ఒకవైపు కుట్టేశారు. నెక్స్ట్ ఇక్కడ మీకు హైట్ అనేది ఎంత ఉంది, సరిపోతుందా లేదా అని చెక్ చేసుకోవాలి. చాలామందికి ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ జాయింట్ చేసినప్పుడు మొత్తం కుట్టేశాక సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఏంటంటే ఇక్కడ నడుము దగ్గర నుంచి క్రిందకి కుడతాం కదా, అలాంటప్పుడు క్రింద హెచ్చు తగ్గులు వస్తుంది అనమాట. అంటే బ్యాక్ పార్ట్ పొడవడము లేదా ఇది పొడవడము ఫ్రంట్ పార్ట్ అలా అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ముందు మీరు నడుము పార్ట్ దగ్గర ఇలా ఒకసారి కొలుచుకోండి హైట్. బ్యాక్ పార్ట్ మన ఫ్రంట్ పార్ట్ మీద పెట్టి already front part back part stitch చేసిందే అండి. అంటే నడుము పట్టి అవన్నీ వేసేసి రెడీగా ఉందన్నమాట అది. సో అది కరెక్ట్ హైట్ ఉంది, ఆ హైట్లోనే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా ఉండాలి కాబట్టి అలా కొలుచుకుని చూసుకోండి. ఈ విధంగా మీరు కొలుచుకుని చూసుకుని మీకు ఎంత కావాలనుకుంటున్నారు, ఎంత లోనికి వెళ్ళాలనుకుంటున్నారో చూసుకుని కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఇన్విజిబుల్ అనుకున్నాను కాబట్టి ఇక్కడ చూడండి, మనం ఆల్రెడీ పై వైపుకి ఉంది కదా, మన షేప్ బెల్ట్స్ కిందకి దించుకోలేదు, అంటే కుట్టు అయితే వేసాం కానీ కిందకి ఫోల్డింగ్ చేసి కుట్టట్లేదండి. ఇక్కడ నేను మళ్ళీ సేమ్ యాజ్ it is పైన పెట్టేసుకుని ఈ మిగిలిన ఫ్రంట్ పార్ట్ అంతటిని లోనకి పెట్టేసుకోవాలి, blouse లోపలికి, అదే షేప్ బెల్ట్స్ లోపలికి పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇది ఆల్రెడీ క్లియర్గా ఆల్రెడీ ఒక వీడియోస్లో చేశానండి ఈ వీడియో అనేది, ఈ విధంగా ఎలా కుట్టుకోవాలనేది. చూడండి, అలా పై వైపున కూడా కుట్టాక మనం లోపలికి పెట్టుకున్నది ఈ హోల్లోంచి లాగేస్తే వచ్చేస్తుందండి మొత్తానికి కూడా. అప్పుడు మనకి ఈ విధంగా ఇన్విజిబుల్ అంటే మనకి మొత్తం కుట్లు అనేవి పై వైపున కనబడవు, లోపల వైపున కూడా కనబడవు అసలు, షేప్ బెల్ట్స్ జాయిన్ చేసుకున్నట్టు అదిని. సో ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు మీరు ఒకవైపు పై వైపున కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది మనకి. ఈ విధంగా అయినా కుట్టుకోవచ్చు, లేదంటే మీరు ఇప్పుడు హైట్ చూసుకున్నాం కదా, మనం హైట్ చూసుకున్నప్పుడు ఎంత ఎక్స్ట్రా ఉంది మనకు తెలుస్తుంది కాబట్టి అది మాత్రం కొద్దిగా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నా సరిపోతుందండి. ఆ విధంగా కూడా కుట్టుకోవచ్చు, లేదు ఈ విధంగా కూడా కుట్టుకోవచ్చు. రెండిటి వల్ల బాగుంటుంది లుక్ అనేది. ఆ విధంగా నడుము అది కొలుచుకుని సైజు హైట్ ఆ విధంగా మీరు మడత పెట్టి కుట్టుకుంటే చాలా బాగుంటుందండి blouse ఫినిషింగ్ అనేది.